Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో చక్కటి అవకాశాన్ని కలుగజేసిన దేవాతి దేవుడికే నా యొక్క నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. కీర్తనల గ్రంథము 125వ కీర్తన 1 నుంచి కొన్ని వచనాలను మనం చూసుకుందాం. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనులు రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండును.
కావాలట. అందుకనట చెప్పిండు, దేవుడే చెప్పిండు.
ఈ యొక్క ఫస్ట్ వచనాన్ని మనం గమనించినట్లయితే యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె నుందురు.
అదే అదే.
కాబట్టి ఈ యొక్క వాక్యము నిజముగా ఒక వ్యక్తిని ఎంతగానో బలపరుస్తూ ఉంటుంది.
సరే సరే.
ఆ యొక్క వ్యక్తి జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని ఇరుకులు, శ్రమలు, నిందలు, అవమానాలు కలిగినప్పటికీ కూడా దేవుడు ఒక ధైర్యమైనటువంటి మాటను చెప్తా ఉంటున్నాడు.
రెండు రోజులలో వస్తారు.
ఆయన యందు నమ్మిక ఉంచేవారు ఎప్పుడు ఏ ఉది వచ్చినా కూడా కదల్చబడకుండా సియోను కొండ ఏ విధముగా ఉంటుందో స్థిరముగా ఆ విధముగా స్థిరంగా నిలబడతారు అని దేవుడు స్పష్టముగా ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు.
ఆ, సరే సరే.
కాబట్టి నిజముగా దేవుని యందు యెహోవా ఎంతో గొప్ప దేవుడు అండి.
హలో.
ఆయన యందు నిజముగా నమ్మిక ఉంచిన వారే ఆ విధముగా నిలబడతారంట. నమ్మకం లేని వారు నిలబడలేరు. ఎందుకంటే వారు నులివెచ్చని స్థితిలో ఉంటారు. అటు లోకాన్ని విడవరు, ఇటు దేవుణ్ణి విడవని వారు. వాళ్ళు ఎప్పుడు కదల్చబడతారో తెలియదు, వారు ఎప్పుడు పెరికివేయబడతారో తెలియదు, వారు ఎప్పుడు గాలికి చెదరకొట్టు పొట్టు వలె ఉంటారో కూడా తెలియదు. కానీ ఇక్కడ స్పష్టముగా ఎవరి కొరకు మాట్లాడుతూ ఉంటున్నారంటే, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే నమ్మిక చేత ఉంటారో వారు ఎప్పుడు స్థిరమైనటువంటి నిత్యము కదలని సియోను కొండ. నిజముగా సియోను కొండ మనము చూస్తే అది యెరూషలేము ప్రాంతంలో ఉంటుంది. ఆ యొక్క యెరూషలేము ప్రాంతంలో అది ఎప్పుడు కదల్చబడని కొండ. కాబట్టి ఆ కొండ వలె మనము స్టాండర్డ్గా నిలబడతాము.
ఆ విధమైనటువంటి ధైర్యాన్ని కూడా దేవుడు మనకిస్తాడు. ఎప్పుడు మనకిస్తాడు? ఆయనను నమ్మిన ఎడల ఆయన కార్యములను మనం చూస్తాం. నిజముగా మనిషి జీవితంలో మనం గ్రహించినప్పుడు ఈ లోకంలో ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు, వెలివేయబడిన తత్వాలు, రోజులు, మరణించాలి అన్న ఆలోచనలు, తలంపులు ఎన్నో వస్తూ ఉంటాయి. సాతానుడు తెచ్చిపెట్టే ఆలోచనలు, మనుషులు తెచ్చిపెట్టే తలంపులు కూడా ఎన్నో ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని నుంచి విడిపించబడాలి, వాటన్నిటి నుంచి స్థిరముగా నిలబడాలి, వాటన్నిటిలో నుంచి నువ్వు ధైర్యముగా ఉండాలి అంటే నువ్వు ఎవరి యందు నమ్మిక ఉంచాలి? యెహోవా యందు ఎప్పుడైతే నువ్వు నమ్మిక ఉంచుతావో, యెహోవా యందు నువ్వు ఎప్పుడైతే బలమైనటువంటి తీర్మానము తీసుకొని బలముగా దేవుని సన్నిధిలో నువ్వు నివాసము చేస్తావో, అప్పుడు దేవుడు మాట్లాడగలుగుతా ఉంటున్నాడు. స్థిరమైనటువంటి నిత్యము కదల్చబడని సీయోను కొండవలే నీవు ఉంటావు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము నీ ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేము చుట్టూ ఏ విధముగా అయినటువంటి కంచలాగా ఆ యొక్క యెరూషలేము పర్వతములు ఉంటాయో, యెరూషలేము చుట్టూ ఆ పర్వతాలు ఎలా ఉంటాయో ఆ విధముగా నేను కూడా నీకు తోడుగా ఉంటాను, నేను కూడా నీకు భద్రతను కలగజేస్తాను, నేను కూడా ఆ విధముగా కాపు కాస్తాను అని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్నన్ని రోజులు ఎన్నో వాటి చేత మనం కొట్టబడుతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం, లేస్తూ ఉంటాం. శ్రమలు, నిందలు, అవమానాలు ఇవన్నీ పరిశుద్ధ గ్రంథాన్ని మనం తీసుకున్నప్పుడు ఇవన్నీ కొత్తగా ఏం కాదండి. ఇవి మనకన్నా మన పితరులు ఎంతగానో అనుభవించి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినారు. మన పితరులే కాదు, ఎంతోమంది సేవకులు కూడా ఎంతోమంది దైవ దర్శనాలను చూస్తూ ఎన్నో శ్రమల గుండా వెళ్ళిన వారు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. అందులో మనం కొద్దిపాటి వారము కూడా కాదు. కానీ దేవుడు ఆ రోజు ఈ రోజు ఒకే దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉంటున్న దేవుడు ఒక మాట సెలవిస్తూ ఉంటున్నాడు. నువ్వు నా యందు నమ్మిక ఉంచు, నేను నిత్యము నిలిచే సీయోను కొండ వలె నిన్ను స్థిరముగా నిలబెడతాను. యెరూషలేముకు పర్వతాలు చుట్టుప్రక్కల ఏ విధముగా ఉంటాయో నేను కూడా నీ చుట్టూ, నీ కుటుంబము చుట్టూ, నీ బిడ్డల చుట్టూ ఆ విధమైనటువంటి కాపుదలగా నేను నీకు నివాసముగా ఉంటాను. కాబట్టి నువ్వు నా యందు నమ్మిక ఉంచు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు మనము ఇంతవరకు దాకా దేవుని యందు నమ్మిక ఉంచలేకపోయామేమో, ఇక నుంచి నమ్మిక ఉంచుకొని ఆయన సన్నిధిలో నడవగల కృపను మనము పొందుకుందాం. కాబట్టి ప్రార్థన చేద్దాం.
సకల ఆశీర్వాదముల చేత నింపువాడా నీకు వందనాలు. నిత్యము నిలిచే సీయోను కొండవలే మీరు మమ్మల్ని స్థిరపరిచే దేవా నీకు వందనాలు ప్రభా. నిజముగా విధముగా మేము స్థిరపరచబడాలి అంటే కేవలం నీ యందు నమ్మిక ఉంచుకుంటేనే అట్టి కార్యములు మా జీవితంలో సఫలపరచబడతాయి కనుక అట్టి విశ్వాసమును నమ్మకమును ప్రభా నాలో మాలో ఉంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord అందరికీ.